మోహినికుంట మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం చందుర్తి మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. స్వామివారి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణం ప్రతి ఏటా నిర్వహించడం వస్తుందన్నారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖమయంగా ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. గత సంవత్సరం స్వామివారి కళ్యాణానికి వచ్చినప్పుడు మళ్లీ వచ్చే కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యేగా రావాలని కోరుకున్నారని, స్వామివారి ఆశీస్సులతో వేములవాడ నియోజకవర్గ ప్రజల దయతో ఎమ్మెల్యేగా విజయం సాధించారన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి తనను ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులకు, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. స్వామివారి కళ్యాణం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, నాయకులు పొద్దుపొడుపు లింగారెడ్డి, దేవస్వామి, బాణాల రవీందర్, సాయికృష్ణ, కనకరాజ్, ఏగోలపు శ్రీనివాస్, బొల్లపల్లి నాగయ్య, పొలాస పృథ్వీరాజు, వేణు, గంగాధర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ శ్రీకృష్ణాయ
పిశాచాః ఏతే భూమివార్తాः ఏతే సమయవిరోధేన బ్రహ్మకర్మ సమారభేః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం తపః ఓం జనః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.
ఓం త్రివిక్రమాయ నమః. ఓం భువః ఓం మహః దేవస్య ధీమహి
ప్రచోదయాత్.
ఓమాపో శ్రీ గుర్లకేతమ్మ మేడలమ్మ సమేత మోహిని కుంట మల్లికా శుభయోగే శుభకరాయాః గంగోత్రీ నామధేయస్యాః.
ప్రదేశే నక్షత్రే
సింగాపూర్ గ్రామంలో ప్రతి ఏటా శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా స్వామివారి సన్నిధిలో జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి స్వామివారిని ఆ కళ్యాణోత్సవంలో దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని, చక్క సకాలంలో చక్కటి వర్షాలు బాగా పడి బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఆయుర్వేదంతో ఉండాలని చెప్పిన సందర్భంగా ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, గతసారి కళ్యాణోత్సవంలో వచ్చినప్పుడు స్వామివారిని మొక్కుకోవడం జరిగింది. వచ్చే కళ్యాణోత్సవంలో శాసనసభ్యులు దర్శించుకునే భాగ్యాన్ని కలిగించమని ఆ అవకాశం కల్పించిన ఆ శ్రీ నరసింగాపూర్ నరసింగాపూర్ గ్రామ శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామివారికి ఈరోజు మరి దర్శించుకొని వారికి ఈ సందర్భంగా మొక్కులు కూడా మరి వారికి మొక్కు మొక్కడం జరిగిందన్న మాట చెబుతూ వారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి. ఈరోజు ఓ ఆనందమయమైనటువంటి ఆలోచనతో ఈరోజు స్వామివారిని దర్శించుకున్న మాట ఈ సందర్భంగా చెప్తూ నన్ను ఆహ్వానించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ, గ్రామానికి సంబంధించిన పెద్దలు, పూజారులు అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, అభినందనలు అందిస్తా ఉన్నాను. అందరికీ శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నాను.